హలో అండి, నమస్తే. మీతో మీ శ్రీ ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు నేను మీకు డ్రెస్సెస్ అనేది చూపిస్తున్నాను. ఇదే కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా channel please like, share and subscribe. నాలాంటి కొత్తగా యూట్యూబ్ పెట్టిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ని ఇవ్వండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను మీకు చూపించబోయే ఈ కలెక్షన్ అనేది 2 pieces dresses and 3 pieces dresses అనమాట. So rayon cloth and cottons and ఇంకా వచ్చేసి కాటన్ సిల్క్ అండ్ ఇంకా చాలా చాలా వెరైటీస్ నేను ముందరికి తీసుకురాబోతున్నాను. చూడండి ఈ షాప్లో స్టాక్ ఎంత ఉందో. సో ఇది ఒక హోల్సేల్ షాప్ అనమాట. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో మీకు నా ఫోన్ నెంబర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దాంతో కాంటాక్ట్ అయితే నేను మీకు డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఫస్ట్ ఇప్పుడు నేను చూపించబోయే ఈ డ్రెస్ వచ్చేసి pista green colour rayon silk dress అనమాట. చాలా స్మూత్గా ఉంది అండ్ ఎంబ్రాయిడరీ వర్క్తో, మిర్రర్ వర్క్తో చిన్న చిన్న బుటీస్ వచ్చే టాప్కి అండ్ బాటమ్కి వచ్చేసి గోటా వర్క్ ప్లాజో వచ్చింది. అండ్ చున్నీ కూడా చాలా లెంతీగా వచ్చింది. దానికి కూడా చుట్టూ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మిడిల్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ విత్ టాజిల్స్తో ఉంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఇది వచ్చేసి సిల్క్, రయాన్ సిల్క్ అనమాట ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి షరారా డ్రెస్ అనమాట. 3/4 హ్యాండ్స్ అండ్ నెక్ దగ్గర వచ్చేసి mirror work and embroidery work వచ్చింది. చాలా సింపుల్ గా ఉంటుంది, చాలా డీసెంట్ లుక్ వస్తుంది, ట్రెడిషనల్ లుక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చిన్న చిన్న కుచ్చుల లాగా డిజైన్ ఇచ్చారు అండ్ ప్లీట్స్ లాగా. అండ్ బాటమ్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది. దీన్ని చూస్తున్నారు కదా, చిన్న చిన్న చమ్కీ వర్క్ వచ్చి షరారా ప్యాంట్. ఈ 2 పీస్ డ్రెస్ వచ్చేసి మనకి 900 కాస్ట్ పడుతుందండి. ఇది ఈవినింగ్స్ కానీ, కాలేజెస్ కానీ, ఆఫీస్ వేర్ కానీ ఎక్కడికి వేసుకెళ్ళినా ఒక డీసెంట్ లుక్ అనేది మనకి ఇస్తుంది. మనలా చూస్తుంటారనమాట. సీ గ్రీన్ 2 పీస్ కలర్ ఈ డ్రెస్ వచ్చేసి 900 మనకి కాస్ట్ పడుతుంది. చాలా సిల్కీగా షైనీ క్లాత్ లుక్ వచ్చింది. రౌండ్ నెక్ కూడా విత్ బార్డర్ ఎంబ్రాయిడరీతో ఉంది. అండ్ పైనుంచి కింద వరకు ఆ బార్డర్తో ఎంబ్రాయిడరీ బార్డర్తో వచ్చింది. అండ్ కింద ఒక చిన్న స్లిట్ అనేది ఇచ్చారు. లైనింగ్ కూడా ఉంది ఈ డ్రెస్కి. అండ్ 3/4 హ్యాండ్స్ బాటమ్ కూడా ఇచ్చారు. సో ఈ బాటమ్ దానికి యాంకిల్ దగ్గర ఒక చిన్న కాలర్ టైప్, I mean collar లాగా కాదు, చిన్న ఇది ఇచ్చి బటన్ కూడా ఒకటి ఇచ్చారు. చాలా బాగుంటుంది ఈ లుక్ అనేది మనకి ఈ డ్రెస్కి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మనకి dark green colour with golden థ్రెడ్స్తో and green combination థ్రెడ్స్తో neck దగ్గర ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. చూస్తున్నారు కదా. అండ్ దీనికి 3/4 హ్యాండ్స్ వచ్చింది. అండ్ బాటమ్స్కి హ్యాండ్స్కి gota work, I mean gota lace అనేది ఇచ్చారనమాట. ఇది కూడా చాలా సిల్కీగా ఉంది. అండ్ దీనికి లైనింగ్ కూడా ఉంటుంది. చిన్న చిన్న బుటీస్ చూసుకుని కనిపిస్తుంది కదా.
అండ్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఫొటోస్కి అయితే చాలా మంచి లుక్ అనేది ఇస్తుంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి మనకి బాటమ్ అనేది కూడా ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఈ డ్రెస్ అనేది మనకి 2 పీస్ డ్రెస్ 900 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి వైట్ బ్లూ కలర్ కాంబినేషన్ తో ప్యూర్ కాటన్ అనమాట. లైనింగ్ కూడా ఉంది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ ఒక చిన్న బటన్ అనే డిజైన్ కూడా ఇచ్చారు. టాప్ కి బాటమ్ వచ్చేసి green colour and blue colour combination తో లేస్ లాగా, చిన్న రిబ్బన్ లేస్ లాగా ఇచ్చారు.
ఇంకా కాటన్ ఇంకా డ్రెస్సులు చూస్తారా?
అండ్ ప్యాంట్ వచ్చేసి ప్లాజో ప్యాంట్ ఇచ్చారు. దానికి కూడా ఒక చిన్న వైట్ కలర్ గోట్ వర్క్ అనేది టాప్ కి మ్యాచ్ అయ్యే విధంగా ఇచ్చారనమాట. ఇది కూడా మనకి 2 పీస్ డ్రెస్ 900 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఈ కనకాంబరం కలర్ కి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, కాలర్ నెక్ వచ్చింది, రయాన్ క్లాత్ చాలా మెత్తగా ఉంది. సమ్మర్ కే కాదు వింటర్ కి అన్ని సీజన్స్ కి ఈ క్లాత్ అనేది మనకి బాడీ మీద చాలా కంఫర్ట్నెస్ అనేది ఇస్తుంది. నేనైతే ఎక్కువగా ఈ రయాన్ క్లాత్ ప్లస్ కాటన్ అనేది ఎక్కువ యూజ్ చేస్తుంటాను. అండ్ దీనికి వచ్చేసి చూస్తున్నారు కదా, పైన నుంచి కింద దాకా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చున్నారు. అక్కడక్కడ చిన్న బుటీస్ అండ్ చిన్న చిన్న గుండీలు లాంటి బటన్స్ లాంటివి కూడా ఇచ్చారు అనమాట. 3/4 హ్యాండ్స్ అండ్ ప్యాంట్ కూడా ప్లాజో ఇచ్చారు. చాలా కంఫర్ట్ గా ఉంటుందండి ఈ సమ్మర్ కి మీకు ఈ డ్రెస్ గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి ఎల్లో అనమాట. ఈ ఎల్లోకి రయాన్ క్లాత్ స్ట్రైట్ కట్ అనమాట. అండ్ 3/4 హ్యాండ్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ 3 3 ఫ్లవర్స్ బంచ్ లాగా వచ్చి designs all over top front side అంతా ఉంటుంది. అండ్ నెక్కి వచ్చేసి చిన్న కాడలు లాంటివి రెండు ఇచ్చారనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఈ ట్రెండ్ అయితే నడుస్తుంది. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి ఎం సైజు. ఈ డ్రెస్ మాత్రం నేను ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను, పిక్స్ రూపంలోనే మీకు చూపిస్తున్నాను. ఇది 3 పీసెస్ డ్రెస్ అనమాట, రయాన్ క్లాత్, నైరా కట్. సో ఇది వచ్చేసి క్రాస్ డిజైన్స్ వచ్చేసి వేసుకుంటే మాత్రం ఫుల్ బ్యూటిఫుల్ లుక్ అనేది మాత్రం ఇస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్లో అవైలబిలిటీ ఉంది. 3 పీస్ డ్రెస్ 1000 రూపీస్ మనకి కాస్ట్ అనేది పడుతుంది అనమాట. డీటెయిల్స్ కావాలంటే మీకు ఆల్రెడీ చెప్పాను, డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను. ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఈరోజు మీకు నేను చూపిస్తున్న ఈ డ్రెస్సెస్ అనేది ఓవరాల్గా ఒక లుక్ వేయండి. అండ్ మీరు కానీ నా ఛానల్లో నేను చూపించిన ఈ మీకు నచ్చినట్టయితే మీ కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి, ఇంకా ఇంప్రూవ్ చేసుకునేందుకు ప్రయత్నం చేస్తాను. Please like, share and subscribe. Me subscription నాకు చాలా ఉపయోగం.